శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి మిత్రద్రోహం అనే ఒక చక్కని బేతాళ కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఇలా శ్రమపడతావని ఎవరికైనా మాట ఇచ్చి ఉన్న పక్షంలో ఆ మాట నిలబెట్టుకోవటం ప్రశంసనీయమే. స్వర్ణపురి మంత్రి కొడుకైన కృతవర్మలాగా మిత్రద్రోహం చేయటం ఎంతమాత్రమూ కూడదు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు కృతవర్మ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం స్వర్ణపురిని కులపర్ణి అనే రాజు పాలించేవాడు. ఆయనకు కుంతలకర్ణి అనే మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి సహాయంతో రాజు తన నగరాన్ని చాలా సమర్థతతో పరిపాలించేవాడు. రాజు కొడుకు సుదర్శనుడు, మంత్రి కొడుకు కృతవర్మ ఆబాల్యమిత్రులు, ఒకే ఈడు వాళ్ళు. 16వ ఏడు వచ్చేదాకా ఇద్దరూ ఒకే గురువు వద్ద చదువుకుని విద్యాభ్యాసం పూర్తి చేశారు. చదువు పూర్తి కాగానే రాజుకొడుకైన సుదర్శనుడికి దేశాటన చెయ్యాలన్న కోరిక తీవ్రంగా కలిగింది. అతను తండ్రితో ఆ మాట చెబితే రాజు అందుకు అసమ్మతి తెలపటమే కాక అతను దేశపు పొలిమేరలు దాటకుండా గట్టి బందోబస్తు చేశాడు. రాజు తన కొడుకును రాజ్యం దాటిపోకుండా నిర్బంధించటానికి కారణం ఉన్నది. సుదర్శనుడు పసివాడే ఉండగానే ఒక గొప్ప జ్యోతిష్కుడు అతని జాతకం చూసి ఆ కుర్రవాడికి 17 ఏళ్లు నిండే సమయంలో ఒక గండం ఉన్నదని, రాజుగా పట్టాభిషిక్తుడయ్యేదాకా అతను రాజ్యం విడిచిపోరాదని, అలా పోయిన పక్షంలో అతనికి స్వర్ణపురి సింహాసనం దక్కదని చెప్పి ఉన్నాడు. ఈ సంగతిని రాజు తన మనస్సులోనే రహస్యంగా దాచుకున్నాడు. చివరకు మంత్రితోనైనా చెప్పలేదు. తండ్రి ఉత్తర్వుకు కారణం తెలియక సుదర్శనుడు చాలా ఆశాభంగం చెందాడు. తాను తప్ప రాజ్యంలో ప్రతి ఒక్కడూ రాజ్యం దాటి వెళ్ళవచ్చు, కానీ తాను మాత్రం వెళ్ళరాదు. ఇది రాజకుమారుడికి దుర్భరమనిపించింది. అతను ఈ విషయం తన మిత్రుడైన కృతవర్మతో దీర్ఘంగా ఆలోచించిన మీదట ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. అదేమిటంటే రహస్యంగా పరకాయ ప్రవేశ విద్య నేర్చుకోవటం. వాళ్ళు ఒక సిద్ధుణ్ణి పట్టుకుని ఆ విద్యను స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు నా శరీరంలో నువ్వు ప్రవేశించు, నీ శరీరంలో నేను ప్రవేశించి నీ రూపంలో దేశాటన చేసి వస్తాను. నీ రూపంలో ఉన్న నన్ను ఎవరూ ఆపరు అన్నాడు సుదర్శనుడు. మొదట కృతవర్మ ఈ ఏర్పాటు గురించి భయపడ్డాడు. మనమిద్దరము రాజాజ్ఞను ఉల్లంఘిస్తున్నాం, ఇది నేరమే, అయినా నీకోసం అంగీకరిస్తున్నాను. ఏ పరిస్థితులలోనూ నువ్వు 6 నెలల లోపుగా తిరిగి వచ్చి నా శరీరాన్ని నాకిచ్చి నీ శరీరాన్ని నువ్వు తీసుకోవాలి. అలా చేస్తానని ప్రమాణం చెయ్యి అన్నాడు కృతవర్మ సుదర్శనుడితో. సుదర్శనుడు ప్రమాణం చేశాడు. ఇద్దరూ శరీరాలు మార్చుకున్నారు. సుదర్శనుడు కృతవర్మ శరీరంతో వేటకు వెళ్లే నెపం మీద బయలుదేరి దేశాటన చేయబోయాడు. అతన్ని ఎవరూ ఆపలేదు. కృతవర్మ రాజకుమారుడి శరీరంతో అంతఃపురానికి వెళ్ళి అక్కడ తానే రాజకుమారుడైనట్టు మసులుకున్నాడు.
కొంతకాలం గడిచింది. వేటకు వెళ్ళిన తన కొడుకు తిరిగి రానందుకు మంత్రి చాలా దిగులు పడ్డాడు. భటుల చేత ఎంత వెతికించినా అరణ్యంలో అతని కళేబరమైనా దొరకలేదు. ఇంతలో ఒకనాడు హఠాత్తుగా రాజు చనిపోయాడు. రాజకుమారుడి రూపంలో ఉంటున్న కృతవర్మకు పట్టాభిషేకం జరిగింది. రాజభారమంతా మంత్రి చూస్తున్నాడు. కానీ కొడుకు కోసం ఆయన లోపల పడే సంక్షోభం మనోవ్యాధిగా పరిణమించి ఆయనను కుంగతీస్తున్నది. తన తండ్రి తన కోసం మనోవ్యాధితో క్షీణిస్తూ ఉంటే కృతవర్మ ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండిపోయాడు. నేనే కృతవర్మను అని తండ్రికి నిజం చెప్పేద్దామని అతనికి అనేక పర్యాయాలు నోటిదాకా వచ్చింది. కానీ అతను మంత్రితో అలా నిజం చెప్పేస్తే చాలా ప్రమాదం ఉన్నది. మంత్రి తనను ఒక క్షణం కూడా రాజుగా ఉండనివ్వడు. ధర్మం ఏమాత్రం భంగమైనా ఆయన సహించడు. సింహాసనం మీద ఎవరూ లేకుండా పోతే దేశానికి ఇరుగు పొరుగు దేశాల రాజుల వల్ల ప్రమాదం ఉంటుంది. అందుచేత కృతవర్మ తాను రాజుల తండ్రి దగ్గర అభినయిస్తూ కృతవర్మ కూడా దేశ సంచారం చెయ్యాలని తీవ్రమైన కోరిక ఉండేదని, అతను అందుకే వెళ్ళాడని, త్వరలోనే తిరిగి వస్తాడని ధైర్యం చెబుతూ వచ్చాడు. నిజానికి కృతవర్మ కూడా రాజకుమారుడి రాక కోసం ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. అతనికి ముళ్ల మీద ఉన్నట్టే ఉన్నది. 6 నెలలు గడిచాయి. రాజకుమారుడు తిరిగి రాలేదు. మంత్రి క్రమంగా మంచం పట్టాడు. ఆయన తనకు మరణకాలం సమీపించినప్పుడు రాజుగా ఉన్న కృతవర్మను పిలిచి, నాయనా, నాకు నా కొడుకు ఒకటి, నువ్వు ఒకటి కాదు. నా కొడుకు కనపడకుండా పోయినప్పటి నుంచి నిన్నే నా కొడుకుగా చూసుకుంటున్నాను. ఇంతకాలము నేనే రాజభారం మోశాను. ఇంక నుంచి ఆ భారం నీ మీద పడుతుంది. పోయిన రాజుగారు నేను కూడా ధర్మపాలన గురించి ఎంతో శ్రద్ధ వహించాం. నువ్వు కూడా మీ తండ్రిలాగానే ఏ పరిస్థితిలోనూ ధర్మాన్ని నిలబెట్టి రాజ్యం చేస్తానని నాకు మాట ఇస్తేనే కానీ నేను నిశ్చింతగా కన్నుమూయలేను అన్నాడు. మంత్రి కోరిన ప్రకారమే కృతవర్మ ప్రమాణం చేశాడు. మంత్రి ప్రాణాలు వదిలాడు. కృతవర్మ తండ్రికి చేసిన ప్రమాణాన్ని అక్షరాలా నిలబెట్టుకున్నాడు. అతని పాలనలో ప్రజలు పాతరాజును, పాత మంత్రిని తేలికగా మర్చిపోయారు. రాజకుమారుడు తిరిగి రానేలేదు. ఒక సంవత్సరం గడిచింది. ఒకనాడు కృతవర్మ వేటకు బయలుదేరి వెళ్ళాడు. అరణ్యంలో ఒక చిలుక ఎగిరి వచ్చి అతని భుజం మీద వాలింది. దాని వింత ప్రవర్తనకు అతను ఆశ్చర్యపోతూ దానికేసి చూసేంతలో ఆ పక్షి ఇలా చెప్పసాగింది. నన్ను గుర్తించలేదా మిత్రమా? నేను సుదర్శనుణ్ణి. నా చరిత్ర నీకు చెప్పటానికి ఇవాళ అవకాశం దొరికింది. నేను 6 నెలల లోపల తిరిగి వస్తానని నీకు మాట ఇచ్చాను. కానీ నాకు ప్రపంచం చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపించింది. మన రాజ్యానికి తిరిగి రాబుద్ధి పుట్టలేదు. మన రాజ్యంలో నిజానికి ఏమున్నది? ప్రపంచంలో ఎన్నో వింతలు చూశాను. ఇంతలో నాకు ఒక ప్రమాదం సంభవించింది. ఒక అరణ్యంలో ఒక నరభక్షకుడైన రాక్షసుడు నన్ను పట్టుకుని తన గుహకు తీసుకుపోయాడు. నన్ను వాడు చంపి తింటాడని తెలుసు. ఆ సమయానికి నాకు ఈ చిలక శరీరం దొరికింది. అందులో ప్రవేశించాను. ఇప్పుడు నాకు ప్రపంచం చూడటానికి మరింత మంచి అవకాశం దొరికింది.
నేనిక్కడికి రాకనే పోదును. నీ శరీరం నాశనమైపోయిందని తెలపటానికి, జరిగిన పొరపాటుకు నీకు క్షమాపణ చెప్పుకోవటానికి వచ్చాను. ఇక నాకు సెలవియ్యి. ఈ మాటలు అని చిలక కాస్త చెట్లలోకి ఎగిరిపోయింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, కృతవర్మ తన మిత్రుడి శరీరం అతనికి ఇచ్చేసి తాను మరొక శరీరం ఎందుకు చూసుకోలేదు? అలా చెయ్యకపోవటం మిత్రద్రోహం కాదా? కృతవర్మ మిత్రద్రోహం చెయ్యటానికి ఏమిటి కారణం? రాజకాంక్ష, తన శరీరాన్ని తన మిత్రుడు రాక్షసుడి వాత పెట్టాడని కోపమా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కృతవర్మకు మిత్రద్రోహం అంటకట్టడానికి ఒక్క కారణం కూడా కనపడదు. ఏ విధంగా చూసినా సుదర్శనుడు రాజ్యాధికారానికి అర్హుడు కాడు. ఆ సంగతి ముందు జ్యోతిష్కుడు చెప్పాడన్నది అలా ఉంచి, అతనికి దేశాటన చేయాలన్న ఆసక్తిలో సహస్రాంశమైన రాజ్యపాలన చేయటంలో లేదు. కృతవర్మ నిజంగా రాజకాంక్షే గలవాడైతే తన స్నేహితుడి రాక కోసం అంతగా ఎదురుచూడడు. అదీకాక అతను తన తండ్రి దగ్గర ప్రమాణం చేసి ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకున్నాడు. తాను తన తండ్రికి చేసిన ప్రమాణాన్ని తన స్నేహితుడికి మార్చటం పొసగదు. అందుచేత కృతవర్మ రాజకుమారుడి శరీరాన్ని రాజకుమారుడికి తిరిగి ఇవ్వకపోవటంలో దోషం ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.